శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ సెక్షువల్ సమస్య అనేది, ఈ ప్రాబ్లం అనేది మగవాళ్ళలో ఉన్న ఈ ప్రాబ్లం వల్ల సెక్షువల్గా ఆడవాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడతారు అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చెప్తాను. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు సెక్స్లో ఆ ప్లెజర్ అనేది ఒక 2 టైమ్స్ని ఎంజాయ్ చేస్తారు, అప్పుడే వాళ్ళు సెక్షువల్గా సాటిస్ఫై అవుతారు. అలా కాకుండా సెక్స్ స్టార్ట్ చేసిన ఇమీడియట్గా 1 మినిట్ లోపలే సెమెన్ అవుట్ అయిపోయి మగవాళ్ళు సెక్షువల్గా లెగిసి వెళ్ళిపోయారు అనుకోండి, ఆడవాళ్ళకి అసలు సెక్స్లో ఎటువంటి సాటిస్ఫాక్షన్ రాదు. స్లోగా వాళ్ళకి సెక్స్ అంటే ఒక టైప్ ఆఫ్ ఇంట్రెస్ట్ పోయి సెక్స్ అంటే ఒక ఎవర్షన్ వచ్చేస్తుంది. ఓపెన్గా చెప్పేవాళ్ళు చెప్తారు ఇట్లా సెక్షువల్గా సాటిస్ఫాక్షన్ లేదు అని. ఓపెన్గా చెప్పలేని వాడు ఆడవాళ్ళు కామన్గానే ఒక మాట ఏంటి అని అంటే అప్పుడే అయిపోయిందా అని అంటారు. వాళ్ళు అనే ఆ మాటకి అప్పుడే అయిపోయిందా అనే మాటకి అర్థం ఏంటి అని అంటే వాళ్ళు సెక్స్లో సాటిస్ఫాక్షన్ పొందలేదు, వాళ్ళకి సెక్స్లో ఎటువంటి సాటిస్ఫాక్షన్ రాలేదు అని దాని అర్థం. సో ఎవరైతే ఈ శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ సమస్యలతో బాధపడుతున్నారో మగవాళ్ళు మీరు మీ వైఫ్తో డిస్కస్ చేయండి, ఇట్లా సెమెన్ తొందరగా అవుట్ అయిపోతుంది, సెక్షువల్గా నువ్వు సాటిస్ఫై అవుతున్నావా, ఇంకొంచెం ఎక్కువసేపు చేస్తే నువ్వు ఎక్కువ సాటిస్ఫై అవుతావు, మీరు ఓపెన్గా డిస్కస్ చేయండి. డెఫినెట్గా మీరు డిస్కస్ చేస్తే వాళ్ళు ఓపెన్ అవ్వలేని వాళ్ళు కూడా వన్స్ మీరు మగవాళ్ళే ఇనిషియేషన్ తీసుకుని డిస్కస్ చేయడం స్టార్ట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళు ఓపెన్ అయ్యి వాళ్ళు సెక్షువల్గా ఏం ఫీల్ అవుతున్నారు అనేది మీకు చెప్తారు. సెక్స్ అనేది జస్ట్ మీకు మీరు చేసుకుంటా పోయి మీకు మీరు సాటిస్ఫై అయిపోయేది కాదు. మీరు ఇద్దరూ కలిసి మాట్లాడుకొని ఎక్కడ ఇబ్బంది ఉంది, ఎట్లా చేస్తే దాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చని మీరు డిస్కస్ చేసుకొని వన్స్ దాన్ని కనుక మీరు షార్ట్ అవుట్ చేసుకుంటే డెఫినెట్గా మీ సెక్షువల్ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఎవరిలో అయితే మగవాళ్ళలో ఈ శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ సమస్యలతో బాధపడుతున్నారో మీకు కరెక్ట్గా ఈ ప్రాబ్లంకి కారణం ఏమిటి అనేది తెలుసుకొని ఆ ప్రాబ్లంకి మీకు సొల్యూషన్ కావాలి అనుకుంటే ఒకసారి మా హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని, మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 5 ప్లేసెస్లో ఎక్కడైనా సరే హాస్పిటల్కి వచ్చి నన్ను కన్సల్ట్ అవ్వండి, గ్యారంటీగా మీ ప్రాబ్లంకి నేను సొల్యూషన్ చెప్తాను. అలా కాకుండా ఒకవేళ కర్నూలులో కనుక కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే నేను శనివారం రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా కర్నూలులో గాయత్రి ఎస్టేట్లో ఉన్న హాస్పిటల్లో ఉంటాను. కర్నూలులో కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే గాయత్రి ఎస్టేట్లో హాస్పిటల్కి అపాయింట్మెంట్ తీసుకొని శనివారం రోజున వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా 100% నేను సొల్యూషన్ చెప్తాను. గ్యారంటీగా మీ సెక్షువల్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. Thank you.